ప్రియమైన భగవద్భక్తులకు నమస్కారం. మనం ఈరోజు కూర్మ పురాణాంతర్గత దేవి ఆవిర్భావ వైభవాన్ని తెలుసుకోబోతున్నాం. మనం వరుస భాగాలలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల గురించి కూర్మ రూపంలోని మహావిష్ణువు ఇప్పటి వరకు మనకు తెలియజేసిన విషయాలను తెలుసుకొని తరించిపోయాం. ఆ విషయాలు తెలుసుకొని మనం ధన్యులం అయ్యాం. ఇప్పుడు మనకు మహాదేవి యొక్క ఆవిర్భావ వైభవాన్ని సాక్షాత్తు మహావిష్ణువు మనకు ఇప్పుడు తెలియజేయబోతున్నారు. ఇప్పటి వరకు వైష్ణవ సృష్టి, RUDRASRUSHTI, బ్రహ్మ యొక్క సృష్టి రహస్యాలను తెలుసుకున్నాం మనం. ఆ తర్వాత బ్రహ్మ తన యొక్క మానస పుత్రులతో కలిసి ఒక గొప్ప తపస్సును ఆచరించాడు. చూడండి తపస్సు యొక్క గొప్పతనం. బ్రహ్మదేవుడంతటి వాడు తన మానస పుత్రులతో కలిసి తపస్సు చేస్తున్నాడు. ఇక మనం తరించాలంటే ఎంత గొప్ప సాధన చేయాలో తెలుసుకోండి. ఇటువంటి విషయాలు కనీసం మనకు తెలిస్తే, మనం నలుగురికి తెలియచేస్తే మన ఆలోచనలు దైవం వైపు, ముక్తిని పొందే మార్గం వైపు మళ్ళుతాయి. అందుకే మన ఆధ్యాత్మిక సంపదను అందరికీ పంచే ప్రయత్నం చేస్తున్నాం. దానికి మీ వంతు సహకారాన్ని కోరుతున్నాం. అలా తపస్సు చేస్తున్న బ్రహ్మముఖం నుండి ఒక దివ్య జ్యోతి వంటి ప్రకాశంతో, చిరునవ్వుతో మూడు కన్నులు కలిగిన భీకరమైన రుద్రుడు మరోసారి ప్రత్యక్షమైనాడు. ఈసారి రుద్రుడు అర్ధనారీశ్వర తత్వంతో సగం శరీరం పురుష స్వరూపంలో, సగం శరీరం స్త్రీ స్వరూపంతో ప్రత్యక్షమైనాడు. అట్టి దివ్యమైన భీకరమైన స్వరూపాన్ని చూసి బ్రహ్మదేవుడు సైతం భయపడిపోయినాడు. ఆ దివ్య స్వరూపానికి నమస్కరించి నిన్ను నీవు విభజించుకో అని కోరి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మ కోరిక మేరకు రుద్రుడు తనను తాను పురుష స్వరూపం, స్త్రీ స్వరూపంలా రెండు రూపాలుగా విభజించుకుంది. మరలా తన పురుష స్వరూపాన్ని 11 మంది రుద్రులుగా విభజించుకున్నారు. వీరు కపాలి, పింగళ, భీమ, విరూపాక్ష, విలోహిత, శాస్త్ర, అజపాద, అహిర్బుధ్న్య, శంభు, చంద, భవ. వీరి యొక్క నామాలు ఒకసారి స్మరించుకున్న, ఒకసారి విన్నా మనం ధన్యులం అవుతాం.
అంతేకాకుండా తన యొక్క సగభాగంగా ఆవిర్భవించిన స్త్రీ స్వరూపాన్ని రౌద్రము, శాంతము, అశాంతము గుణాలు కలిగిన తెలుపు, నలుపు రంగులతో కూడిన అనేక భాగాలుగా విభజించాడు. ఆ విభూతులే శక్తుల స్వరూపంలో ఈ లోకాలను పాలిస్తున్నాయి. ఆ శక్తులలో ప్రధానమైన ఈశానీ శక్తి మహాదేవుని ఆజ్ఞతో బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి తన యొక్క కార్యాన్ని నిర్దేశించమని కోరింది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ శక్తికి నమస్కరించి, తల్లి, నీవు మహాదేవుని శక్తివి. నీవు దక్ష ప్రజాపతి పుత్రికగా ఉదయించి మహాదేవుని స్వరూపమైన రుద్రుని యొక్క శక్తిగా మమ్ములను అనుగ్రహించు అని కోరాడు. ఆ తర్వాత ఆ ఈశానీ శక్తి దక్ష ప్రజాపతి కుమార్తెగా ఉదయించి సతీ అనే నామధేయంతో రుద్రుని యొక్క ఇల్లాలు అయింది. కొంతకాలానికి పరమేశ్వరి అయిన ఈశానీ శక్తి రుద్రుని నుండి వెలువడి హిమవంతుని పుత్రికగా పార్వతీ అనే నామధేయంతో అవతరించింది. మరలా శంకరుని అర్ధాంగి అయి సమస్త సురాసురులను అనుగ్రహించింది. పరమేశ్వరి పరమేశ్వరుల అర్ధనారీశ్వర తత్వం అలా లోకక్షేమం కోసం కొన్నిసార్లు రెండు స్వరూపాలుగా వ్యక్తమైనా చివరకు ఒక పరిపూర్ణమైన స్వరూపంగా మనలను అనుగ్రహిస్తూ ఉన్నది. అలా కూర్మ రూపంలోని మహావిష్ణువు మహాదేవి గురించి వివరిస్తూ ఉండగా సూతుడు మొదలైన మహామునులు అమ్మవారి యొక్క మూలతత్వాన్ని, పరతత్వాన్ని సవివరంగా వివరించమని భక్తి శ్రద్ధలతో కోరారు. వారి కోరిక మేరకు మహావిష్ణువు పరమేశ్వరి యొక్క మూల స్వరూప వైభవాన్ని ఎలా వివరించాడో మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం. అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.